ఓకే, ఇది మనం నిన్న వేసిన జడ అనేది. ఓకేనా? నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, నిన్న Oil apply చేసిన వీడియో ఉంది. ఓకే, నిన్న మనం హెయిర్ వాష్ చేసిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసిన వీడియో ఉంది, ఆ వీడియో చూడండి ఎవరైనా చూడకపోతే. ఓకేనా? ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో రండి, ఒకవేళ చూడకుండా చూడండి. ఓకే, సో ఇప్పుడు మీ ముందే మీకు హెయిర్ అనేది జడ అనేది రిమూవ్ చేసి హెయిర్ అనేది కుమ్ చేస్తాం. సో హెయిర్స్ని ఎప్పుడైనా మీరు కింద నుంచి దూడటం అనేది స్టార్ట్ చేసుకోండి. జడ తీసేటప్పుడు పై పైన దూకుంటూ రావచ్చు మీరు. సో నిన్న మనం వేసిన జడ అనేది ఈరోజు మనం రిమూవ్ చేస్తున్నాము. ఓకే, సో మనం నిన్న Oil apply చేసిన ఆయిల్ కూడా సో అలాగే ఉంది. సో ఇందులో మీకు జిడ్డు ఉండదు. ఓకే, కనిపిస్తుంది కదా, హెయిర్ అనేది డివైడ్ అయిపోయి ఉన్నాయి చూసారు కదా, జిడ్డు అయితే ఉండదు మీకు. చెప్పాం కదా, ఇందులో hair serum plus hair oil రెండు మిక్స్ అయి ఉంటుంది. ఓకే, జడపు తీసుకున్నప్పుడే మీరు కుంభ చేసుకుంటూ వస్తే చాలా ఈజీగా ఉంటుంది మీకు ఎవరికైనా ప్రాసెస్ అనేది. సో లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా కొద్దిగా టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? హడావిడిగా ఉన్నప్పుడు లేదా బిజీగా ఉన్నప్పుడు ఎలాంటివి చేయమాకండి, టైం కేటాయించడానికి ట్రై చేయండి.
ఓకే, మనం నిన్న సిరం లాగా అప్లై చేసాం కదా, సో ఇది మనం నిన్న అప్లై చేసిన ఆయిల్ అనేది. ఓకే, మీకు కంటికి చూపించిన ఆయిల్ అనేది. ఓకే, మా దగ్గర రకరకాల ఆయిల్స్ ఉంటాయి, ఆ ఫార్ములాతో కూడింది. సో నేను మనం అప్లై చేసిన కాన్షియస్లో ఉన్నది ఇది. సో చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, చిక్ అనేది చాలా ఈజీగా వచ్చింది. ఓకే, హెయిర్స్ కూడా మంచిగా డివైడ్ అయిపోతూ ఉంటాయి. ఓకే, అది ఇంకా మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాలి కదా, చూపించేస్తున్నాను చూడండి. ఓకే, సో హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఎలాంటి బాధలు ఎలా ఉంటాయో మీరు దువ్వెన పెట్టినప్పుడు మీకు తెలుస్తుంది. ఓకే, సరే చూపించాను. ఓకే, సో మనం నిన్న అప్లై చేసిన హెయిర్ అనేది సో చూసారు కదా. సో అదే రిజల్ట్స్ ఉంటాయి, అదే బాగుంటాయి, చాలా హెయిర్ థిక్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఓకే, ఇది మనం చిక్కు తీసుకున్న హెయిర్ అనేది. ఓకే, నేను మనం Oil apply చేసాం కదా, సిరమ్ లాగా అప్లై చేసాం కదా. సో జిడ్డు ఏమి లేదు చూసారు కదా. హెయిర్ చిక్కు తీసినప్పుడు కూడా మీకు చాలా సింపుల్గా వచ్చేసింది. చిక్కు తీసినప్పుడు చాలా సింపుల్గా వచ్చేసింది. సో బెనిఫిట్స్ కూడా చాలా స్మూత్గా, చాలా షైనింగ్గా. సో నిన్న ఉన్న వీడియోకి ఇప్పుడు ఈరోజు ఉన్న వీడియోకి మీరు చూసుకోవచ్చు. సో మనం అప్లై చేసిన దానికంటే నెక్స్ట్ డే అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, ఆ షైనింగ్ కానీ మొత్తం ఉన్నాయి చూసారు కదా, ఆ షైనింగ్ కానీ మొత్తం ఎక్కడ పోవు మంచిగా ఉంటాయి. మీకు నెక్స్ట్ డే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చెక్ చేసుకుంటున్నారు కదా. ఓకే, సో ఈరోజు కూడా లైట్గా కొద్దిగా అప్లై చేస్తాను. సో ఓకే, ఈరోజు కూడా లైట్గా కొంచెం అప్లై చేస్తాము చూడండి. సో మన దగ్గర ఉన్నదే కొంచెం క్వాంటిటీ. సో ఈ ఆయిల్ అనేది మీరు కొబ్బరి నూనె రాసినట్టు ఊరికి ఎక్కువ ఎక్కువ రాసుకునే అవసరం లేదు, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా తక్కువ క్వాంటిటీతో మీ హెయిర్కి ఎలా అప్లై చేస్తున్నామో చూడండి, ఆ హెయిర్ కూడా ఎలా చేంజ్ అవుతుందో చూడండి. సో మన దగ్గర ఉన్నది కొంచెమే. ఓకే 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 ఎంత వేసాను అది మీకే తెలుస్తుంది, చూస్తున్నారు కదా, చాలా తక్కువ తక్కువ వేసాం. Okay done. So ఇందులో మీకు బెస్ట్ రిజల్ట్స్ అవ్వడానికి రీజన్ అంటే ఇందులో hair oil plus hair serum రెండు మిక్సింగ్ చేసిన ఫార్ములా ఇది. సో ఈ ఫార్ములా అనేది 1 మంత్ నుంచి మనం మంచిగా సక్సెస్ అయింది, మంచిగా లాంచ్ చేస్తున్నాం, చాలా అంటే చాలా బాగుంది. సో మొన్నటిదాకా మీకు ఒక ఆయిల్ అనేది 1 వీక్ బ్యాక్ ఇంకో ఆయిల్ అనేది మీకు రిలీజ్ చేసాము. సో అది ఇది. ఓకే, 1 వీక్ బ్యాక్ అప్లై చేసిన ఆయిల్ ఇది. సో అది దీనికంటే ఇది చాలా బెస్ట్గా ఉంటుంది. సో దీని యొక్క బెనిఫిట్స్ చూశారు, దీని యొక్క బెనిఫిట్స్ చూశారు. సో ఓకే, ఇప్పుడు దీని బెనిఫిట్స్ మీకు చూపిస్తున్నాము. ఓకే, ఇందులో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి చేంజ్ ఉంటాయి. సో ఇప్పుడు దీని యొక్క బెనిఫిట్స్ అని మీకు లైవ్లో చూపిస్తున్నాము, ఇది ఎలా ఉంటుందో మీకు. సో నిన్న కూడా అప్లై చేసాము సేమ్ ఇదే, ఈ రోజు కూడా సేమ్ ఇదే అప్లై చేస్తున్నాము. ఓకే చూడండి. ఓకే, సో మనం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాము, ఎలా అప్లై చేసుకున్నాము మొత్తం మీరు వీడియోలో చూశారు కదా, చూడండి. అలా అప్లై చేసిన తర్వాత జస్ట్ ఒక 2 minutes 5 minutes below మీ హెయిర్ని అలా రఫ్ చేస్తూ పైనుంచి కిందకు వచ్చి పైనుంచి మీరు అలా రఫ్ చేశారనుకోండి, మంచిగా చాలా చాలా మంచిగా సప్లై అవుతుంది. ఓకే, ఇంకా లాస్ట్లో మీ ఉంటాయి కదా ఈ చేయిలు, ఈ పైనుంచి ఇలా అనేసుకోండి. ఓకే, సో చాలా తక్కువ క్వాంటిటీతో హెయిర్ ఎలా చేంజ్ అవుతుందో మీకు లైవ్లో చూపిస్తున్నాము. చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది. సో ఈ ప్రోడక్ట్లో మీకు ఎలాంటి హెయిర్ ఫాల్ ఉండదు, మంచిగా ఉంటుంది, ఎలాంటి డాండ్రఫ్ ఉండదు, ఏమి ఉండదు, మంచిగా హెల్తీ ఉంటాయి. అలాగే మోర్ బెనిఫిట్స్ ఉంటాయి, షైన్ వస్తుంది, స్మూత్ వస్తుంది, సిల్కీ ఉంటుంది, ఓకే, బౌన్సీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకు లైవ్లో మీకు చూపిస్తున్నాము. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మీకు మీరు వాడిన అన్ని ప్రోడక్ట్ కంటే ఈ ప్రోడక్ట్ అనేది మీకు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఓకే, చూసారు కదా, అప్లై చేసిన తర్వాత మీరు స్మూత్గా ఇలా అనుకున్నారనుకోండి, మీ హెయిర్ సిక్ అనేది చాలా అంటే చాలా ఈజీగా వస్తూ ఉంటుంది. ఓకే, మీరు అప్లై చేసిన తర్వాత మీ హెయిర్స్ని కనీసం ఒక 5 minutes అయినా ఇలా ఇలా అన్నారనుకోండి. ఓకే, మీరు అప్లై చేసిన సిరమ్ అనేది ఎవ్రీ హెయిర్కి స్ప్రెడ్ అవుతూ వచ్చింది. మీకు ఒక 5 minutes దువ్వెన పెట్టుకుని ఇలా స్మూత్గా ఇలా అన్నారనుకోండి, ఒక 5 minutes మీ హెయిర్స్ని మంచిగా పట్టుకుని మంచిగా స్ప్రెడ్ ఇలా దువ్వుకుంటూ వచ్చారనుకోండి, మంచిగా స్ప్రెడ్ ప్రతి హెయిర్కి మంచిగా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఓకే, అయిందా అవ్వలేదా అనేది మీకు వీడియోలో మేము చూపిస్తున్నాము, చూడండి. హెయిర్ కూడా చూసారు కదా, ఇప్పుడు ఇది అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి, ఇది అప్లై చేసిన తర్వాత హెయిర్కి సిల్కీనెస్ వచ్చింది, సిల్కీ వచ్చింది, స్మూత్ వచ్చింది, బౌన్స్ వచ్చింది, చాలా ఒత్తుగా మారింది. చూసారు కదా, చాలా ఒత్తుగా చేంజ్ అయింది ఇది అప్లై చేసిన తర్వాత. ఈ బెనిఫిట్స్లో అనేది, ఈ ఆయిల్లో బెనిఫిట్స్ అనేది ఇది చాలా బెస్ట్ బెనిఫిట్స్ అనేది మేము చూద్దాము. అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ అనేది ఒత్తుగా చేంజ్ అవుతుంది. ఓకే, సో మనం అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి, అప్లై చేసిన తర్వాత హెయిర్కి మీరు చూసి ఉంటారు. ఓకే, సరే, ఒక 5 minutes అలా దూకు అప్లై చేసిన హెయిర్ మొత్తము ఆయిల్ మొత్తం మీకు మంచిగా ఎవ్రీ హెయిర్కి స్ప్రెడ్ అవుతుంది. ఓకే, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ మనం తీసుకోవచ్చు. మీరు లైవ్లో చూస్తున్నారు చూడండి, ఎలా తీసుకున్నాము, ఎలా అప్లై చేసాము, సో ఫైనల్ రిజల్ట్స్ ఎలా వచ్చినాయి. ఓకే, ఈ స్మూత్నెస్ బౌన్స్ చూస్తున్నారు కదా. మీ అందరికీ స్మాల్ డౌట్ రావచ్చు, ఒకే డెమో వీడియోని ఒకే పర్సన్ మీద చూపించడానికి రీజన్ ఏమిటంటే, ఒకే పర్సన్ మీద ఒకే ప్రొడక్ట్ని అన్నిసార్లు చూపించడానికి ఒక మెయిన్ రీజన్.
ఈ ప్రోడక్ట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, 0% హెయిర్ ఫాల్ ఉంది, మీరు కళ్ళు మూసుకుని వాడుకోవచ్చు అనే కాన్సెప్ట్ మీద మీకు చూపిస్తున్నాను. ఓకే, రెండోది, అందరితో పోల్చుకుంటే అందరూ ప్రోడక్ట్ వాళ్ళు బయట వాళ్ళని పెట్టి డెమోలు చూపించడము, లేదంటే చేతుల్లో బాటిల్ పెట్టుకుని చూపించడము, లేదంటే ఎడిటింగ్ చేసిన వీడియోలు చూపించడము మీకు అందరికీ తెలుసు, అది నేను చెప్పనవసరం లేదు. సో మా సొంత మనుషుల మీద కూడా ప్రోడక్ట్ని ఇన్నిసార్లు డెమో వీడియో చూపిస్తున్నామంటే ఇందులో రిజల్ట్స్ ఉన్నాయని మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు, కళ్ళు మూసుకుని ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఓకే, సో లైవ్లో కూడా మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించేస్తున్నాం కూడా. ఓకే, జీరో హెయిర్ ఫాల్ అనేది మీకు లైవ్లో చూపించేస్తున్నాము, మీరు చెక్ చేసుకోవచ్చు. అది నువ్వు ఓకే, దూకినప్పుడు లాంగ్ హెయిర్ పర్సన్స్ చాలా కేర్ఫుల్. షార్ట్ హెయిర్ని మీరు ఎలా అయినా మెయింటైన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ లాంగ్ హెయిర్ అనేది చాలా కేర్ఫుల్గా మీరు మెయింటైన్ చేసుకోవాలి. ఒక చేతితో మీకు మీరే దూకండి, వేరే వాళ్ళ చేతులు అసలు పెట్టమాకండి. ఓకేనా? వాళ్ళకి మీ హెయిర్ మీద కేరింగ్ ఉన్నా కూడా జాగ్రత్త తీసుకురాకపోవటం వాళ్ళకి తెలియకపోవచ్చు. ఓకేనా? మీ హెయిర్ మీద ఉన్న మీకు ఉన్నంత ఇంట్రెస్ట్ వేరే వాళ్ళకి ఉండకపోవచ్చు, మీకున్నంత ఇష్టం వేరే వాళ్ళకి ఉండకపోవచ్చు, మీకున్నంత జాగ్రత్త వేరే వాళ్ళకి ఉండకపోవచ్చు. సో అదంతా వద్దు, మీ హెయిర్ మీరే దూకోండి, ఒక చేత్తో పట్టుకోండి, ఒక చేత్తో దూకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? కొంచెం మీరు దువ్విన బలం అనేది కొద్దిల మీద పడకుండా ఉండాలంటే ఒక చేత్తో పట్టుకోండి, ఒక చేత్తో దూకోండి. ఓకే, అలా స్మూత్గా మీరు దూకుంటూ ఉన్నారనుకోండి. ఈ లాంగ్ హెయిర్ పర్సన్స్ ఏం చేస్తారంటే మీరు టైం కేటాయించడానికి స్పెండ్ చేయండి మీరు టైం అనేది.
ఓకే, అది మీరు సిరంలాగా అప్లై చేసుకుని మీరు మెల్లగా స్మూత్గా దూకున్నారు అనుకోండి, ఒక 5 మినిట్స్ కావాలంటే 5 మినిట్స్ దూకోండి మీరు. సో అప్పుడు ఏమవుతుందంటే మీరు అప్లై చేసిన హెయిర్ సిరమ్ అనేది మీకు మంచిగా సప్లై అవుతూ ఉంటుంది ప్రతి హెయిర్కి. చూసారు కదా. సో మనం అప్లై చేసిన హెయిర్ ఆయిల్ అనేది అలా చూస్తున్నారు కదా, హెయిర్స్ అనేది మంచిగా డివైడ్ అయినాయి. ఓకే, మీరు ఇలా సిరమ్ అప్లై చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా స్మూత్గా దూకున్నారు అనుకోండి. సో మీరు అప్లై చేసిన సిరమ్ అనేది ఎవ్రీ హెయిర్కి అనేది మంచిగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఓకే, దువ్వెన పెట్టే ప్రతిసారి మీ హెయిర్స్ అనేది ఇలా కొంచెం క్వాంటిటీ తీసుకొని మంచిగా అప్లై చేసుకొని మంచిగా. ఓకే, ఇది అప్లై చేసిన తర్వాత హెయిర్ చూసారు కదా, ఎంత చేంజ్ అయిందో, ఎంత స్మూత్నెస్ వచ్చిందో. సో అప్లై చేయకముందు ఉన్న హెయిర్, అప్లై చేసిన తర్వాత హెయిర్ చూసారు కదా, చాలా అంటే చాలా చేంజ్ అయింది. చెక్ చేసుకోవచ్చు, ఇంకోసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేసుకోండి అవసరమైతే. సో మనం అప్లై చేస్తున్న ఉన్న హెయిర్కి, అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి మీరు డిఫరెన్స్ చూపించాలిగా మేము చూపిస్తున్నాము. ఓకే, చూడండి, మంచి షైన్ వచ్చింది, మంచి స్మూత్ వచ్చింది. ఓకే ఓకే, మీరు స్టార్టింగ్ దూకునేప్పుడు పెద్ద దువ్వెన వాడండి, ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు స్మాల్ దువ్వెన యూజ్ చేయండి.
చూసారు కదా, ఇప్పుడు మనం తీసుకున్న తక్కువ క్వాంటిటీ ఎలా యూజ్ అయిందో చూసారు కదా. ఓకే, అంతే. మీకు రిమైనింగ్ ఉన్న ఆయిల్స్కి ఈ ఆయిల్స్కి ఉన్న డిఫరెన్స్ అంటే హెయిర్ స్టిక్ అవ్వదు, మంచిగా షైనీ ఉంటుంది, మంచి స్మూత్ వస్తుంది, మంచి స్ట్రైట్ వస్తుంది హెయిర్ కూడా. ఓకే, హెయిర్ కూడా మంచి స్ట్రైట్ వచ్చింది మీకు, మంచిగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, హెయిర్ స్మూత్ ఉందో లేదో మీకు లైవ్లో చూపిస్తున్నాము. సో మనం సిరమ్ అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి ఈ అప్లై చేసిన తర్వాత హెయిర్కి మీకు డిఫరెన్స్ అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే బ్యాక్ వెళ్ళి ఇంకోసారి చెక్ చేయండి. ఓకే, హెయిర్ బ్యాక్ వేసి ఇది అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ అనేది వాల్యూమ్గా చేంజ్ అవుతుంది. అంటే ఒత్తిగా మీకు హెయిర్ అనేది చేంజ్ అవుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఒత్తిగా చేంజ్ అవుతుంది, వాల్యూమ్ వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, మంచి స్మూత్ వస్తుంది. ఓకే, మీకు బ్యాక్ నుంచి వస్తే అర్థమవుతుంది కాబట్టి బ్యాక్ మళ్ళీ రిపీట్ అయ్యి చేస్తున్నాము. ఓకే, మీకు చిక్కు పడ్డ కూడా మీ హెయిర్ని ఇలా స్మూత్గా ఇలా అన్నారు అనుకోండి, దువ్వెన పెట్టి మీకు చిక్కు అనేది చాలా ఈజీగా కూడా వచ్చేసింది మీకు. ఇంకా రూట్స్కి అంటారా, మేము నిన్న అప్లై చేసాం కాబట్టి ఈరోజు అప్లై చేయట్లేదు మేము. ఇంకా ఆ వీడియో రూట్స్కి అప్లై చేసిన వీడియో చూడాలంటే నిన్న వీడియో బిఫోర్ వీడియో ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఓకే, మనం రూట్స్కి అప్లై చేసిన వీడియో కావాలంటే బిఫోర్ వీడియో ఉంది, ఆ వీడియో అనేది మీరు చెక్ చేసుకోవచ్చు ఎలా అప్లై చేసాం మొత్తం అనేది మీరు. ఓకే, ఓకే, మనం చూసారు కదా, మనం అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి అప్లై చేసిన తర్వాత హెయిర్కి వేరియేషన్ వచ్చిందా రాలేదా అని మీకు చెక్ చేసుకోవాలంటే మళ్ళీ బిఫోర్ కొద్దిగా ముందుకెళ్ళి చూడండి, హెయిర్లో చేంజ్ అయిందా లేదా. బిఫోర్ వీడియోకి కొద్దిగా ముందుకెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆయిల్ వీడియో అంటే బిఫోర్ వీడియోలో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా స్మూత్గా మంచిగా లాక్కున్నారు అనుకోండి మీరు, చాలా చేంజ్ అయిపోతుంది. సో మీకు ఎలా అనుకూలంగా కావాలంటే అలా హెయిర్ అనేది చేంజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్లో మీకు అనేది. ఓకే, సో మీ హెయిర్ అనేది చాలా కంఫర్ట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మనం ఈ ఆయిల్ ఇప్పుడు మీకు మీ లైవ్లో మీకు Oil apply చేస్తాం. ఇది ఎంత బాగా వర్క్ అయింది, ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నామో మీరు చూడకపోతే ఇంకోసారి బ్యాక్ వెళ్ళి చూడండి, ఎంత బాగా సెట్ అయింది, ఎంత బాగా మీకు ఇంప్రూవ్మెంట్ అయిందో మీకు మొత్తం చెక్ చేసుకోవచ్చు మీరు. చూసారు కదా, షైనింగ్ కూడా మీకు మంచిగా వస్తూ ఉంటుంది, మంచి షైనింగ్ వస్తుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి స్ట్రైట్నెస్ వచ్చింది. అలాగే హెయిర్ కూడా చాలా వాల్యూమ్గా మారిద్ది. వాల్యూమ్ అంటే ఒత్తుగా, ఒత్తుగా అంటే చాలా ఒత్తుగా మారుతుంది, మీకు లైవ్లో చూపించేసింది కూడా. ఓకే, చూసారు కదా, ఒత్తుగా మారింది. సో చూసేయండి, ఒత్తుగా మారింది, ఒత్తుగా మారింది కదా, అది చెక్ చేసుకోవచ్చు. సో మనం అప్లై చేసే ముందు ఉన్న హెయిర్కి అప్లై చేసిన తర్వాత హెయిర్కి షైనింగ్ వచ్చింది, బౌన్స్ వచ్చింది, స్మూత్ వచ్చింది, సిల్క్ వచ్చింది, స్ట్రైట్ వచ్చింది, ఓకే, సాఫ్ట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇవన్నీ వచ్చినప్పుడు మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించారు కదా, జీరో హెయిర్ ఫాల్ కూడా చూపించేసాము. ఓకే ఓకే, అది ఇంకా మేము చెయ్యి ఇలా స్మూత్గా ఇలా పెట్టి మేము దూకుతున్నాం కాబట్టి మీకు ఇంకా రిజల్ట్స్ కనిపించట్లేదు. ఒకసారి మీరు స్మూత్గా మీ హ్యాండ్ మీరు ఫైనల్గా చేసుకున్నప్పుడు ఇలా స్మూత్గా ఇలా అనుకుంటారు కదా, సో ఇలా అన్నారనుకోండి మీ హెయిర్ అనేది చూసారు కదా, సో ఆయిల్ క్వాంటిటీ కూడా మీరు చాలా తక్కువ తీసుకున్నాము. అప్లై చేసిన హెయిర్కి, అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి మీరు వేరియేషన్ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. మీకు చెక్కింగ్ కావాలంటే ఒక 10 minutes before చూడండి, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి చూస్తున్నారు కదా ఎంత షైనీ వచ్చింది, ఎంత బౌన్సీ వచ్చిందో. సో ఇన్ని రిజల్ట్స్ ఇవ్వడానికి రీజన్ ఇది మీకు. ఓకే, ఇది hair oil plus hair serum mixing formula ఇది. సో అందుకే మీకు ఇన్ని మోర్ బెనిఫిట్స్ అనేది మీకు లైవ్లో కనిపిస్తున్నాయి. ఓకే, ఇన్ని మోర్ బెనిఫిట్స్ మీకు లైవ్లో కనిపించడానికి, ఇన్ని బెనిఫిట్స్ రావడానికి ఇన్ని రీజన్స్ ఆ ఒకే ఒక హెయిర్ ఆయిల్ మీకు. ఓకే, చూసారు కదా, మనం తీసుకున్న చాలా తక్కువ క్వాంటిటీ మీకు ఎలా అప్లై అయిందో ఎలా చూసారు, మొత్తం చూసారు కదా. సో ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేసుకుంటూ వాడాలి. ఓకేనా? ఫస్ట్ రోజు ఎలా వాడుకోవాలి, సెకండ్ డే ఎలా వాడుకోవాలి, సో వారానికి ఫస్ట్ వీక్ ఎన్నిసార్లు Oil apply చేసుకోవాలి, ఎన్నిసార్లు హెడ్ బాత్ చేయాలి అనేది మేము మిమ్మల్ని స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తాము. అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది వస్తాయి మీకు. ఓకే, ఎందుకంటే అందరి శరీరం తత్వం ఒకేలాగా ఉండదు, అందరూ ఉన్న వాటర్ ప్రాబ్లం అనేది ఒకలాగా ఉండదు. సో అందుకే ఎవ్రీ పర్సన్ని మేము స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తాం మేము. ఓకే, అందుకే మా ప్రోడక్ట్ వాడే వాళ్ళందరికీ మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంతగా చేంజ్ అయిందో, ఎంతగా చూపించామో. సో సిల్కీ స్మూత్ అన్నీ ఉన్నాయి. ఓకే, హెయిర్ ఇప్పుడు ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నామో మీకు లైవ్లో చూపించేసాము. సో అప్లై చేయకముందు ఉన్న హెయిర్కి, అప్లై చేసిన ఉన్న హెయిర్కి చూసారు కదా, హెయిర్స్ కూడా మంచిగా ఎక్కడ స్టిక్ అవ్వలేదు, మంచిగా సిల్కీ వచ్చింది, స్మూత్ వచ్చింది, షైనీ వచ్చింది, అన్నీ వచ్చినాయి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే.